హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కామంచి, దీన్ని బుడ్డకాస అని కూడా పిలుస్తారు. ఈ మొక్కకు సంబంధించి వీడియోను మరియు దీన్ని ఏ ఏ వ్యాధుల్లో ఏ విధంగా ఉపయోగించవచ్చు అనేది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక దీని పేర్లు చూసినట్లయితే దీన్ని సంస్కృతంలో కామాక్షి అని, కాకమాచిక అని, కాకమి శుక్ల అని, హిందీలో మఖోమ్ అని, తెలుగులో కాచి, బుడ్డకాస, కామాంచి, కామాక్షి, కాస చెట్టు, కాసర చెట్టు అని కూడా పిలుస్తారు. దీని పండ్లు నల్లగా మరియు ఎర్రగా కూడా ఉంటాయి. దీని ఆకుకూర కానీ ఆకు రసం కానీ వాత, పిత్త, కఫ సంబంధమైన సమస్త దోషాలను సరిచేయగలుగుతుంది. చచ్చుబడ్డ వీర్యానికి వేడి పుట్టిస్తుంది. ముఖ్యంగా ఇది Liver సంబంధమైన పాండు రోగాన్ని, వాపులను పోగొట్టి ప్రాణం పోస్తుంది. క్రిములను, విషాలను హరించి సుఖ విరేచనంతో హృదయాన్ని కాపాడుతూ ఆయురారోగ్యాలను అందిస్తుంది. ఇక కీళ్ళ నొప్పులు ఉన్నవారు ఈ కామంచి ఆకులను తీసుకువచ్చి కాస్త వేడి చేసి ఆ యొక్క వేడి చేసినటువంటి ఆకులను కీళ్ళ నొప్పులపైన పట్టులా వేస్తూ ఉంటే వాపులు, నొప్పులు తగ్గిపోతాయి. మరియు తలనొప్పి ఉన్నవారు ఈ కామంచి ఆకును మెత్తగా నూరి తలపైన పట్టు వేస్తుంటే ఎంత తీవ్రమైన తలనొప్పి అయినా తగ్గిపోతుంది. ఇక మూడోది జలుబు, పడిసం తగ్గడానికి ఈ కామంచి ఆకులను నలగొట్టి నీటిలో వేసి మూతబెట్టి బాగా మరగబెట్టి తర్వాత పాత్రను దించి ఆ మూత తీసి ఆ ఆవిరిని ముక్కుతో, నోటితో పీలుస్తుంటే జలుబు, పడిసభారం అన్నీ తగ్గిపోతాయి. ఇక నేత్ర రోగాలకు చూసినట్లయితే దీని ఆకు రసాన్ని ఒక బొట్టు కంటిలో వేసుకుంటే కంటి చూపు పెరుగుతుంది. అలాగే కంటి మూలాలలో రంధ్రం పడి ఏర్పడిన కురుపును కూడా మాన్పుతుంది. ఇక ఎవరైతే గొంతు సంబంధ వ్యాధులతో బాధపడుతూ ఉంటారంటే గొంతు వాపు కానీ నొప్పు కానీ ఉంటుందో అప్పుడు ఈ కామంచి ఆకులను తీసుకువచ్చి కాస్తన్ని దంచి ఆ రసంలో కాస్తన్ని నీళ్లు పోసి గోరువెచ్చగా చేసి పుక్కిలిస్తూ ఉంటే గొంతు వాపు, నొప్పి, గొంతు పుండు, దంతాల బాధలు, నాలుక సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. మరియు ఎవరికైతే అతివేడి వల్ల చెవిపోటు వస్తుందో వారు ఈ కామంచి ఆకుల రసాన్ని తీసి ఒక చెంచాలో తీసుకొని కొంచెం వేడి చేసి చెవిలో వేస్తుంటే చుక్కలుగా అతివేడి వల్ల వచ్చిన చెవిపోటు వెంటనే తగ్గిపోతుంది. ఎవరికైతే సెగ రోగాల వల్ల అంగం నుండి చీము కారుతూ ఉంటుందో వారు ఈ కామంచి ఆకురసం వేడి చేసి వడపోసి 2-3 చెంచాల మోతాదుగా కొంచెం కడిచక్కెర కలిపి 2 పూటల ఒక 20 నుండి 30 రోజుల వరకు తీసుకున్నట్లయితే ఎరుపు, తెలుపు, పసుపు రంగుల్లో చీము స్రవించే సెగరోగం హరించి ఇంద్రియానికి బలం కలుగుతుంది. ఎవరికైతే అనుకోకుండా గాయాలు అవ్వడం కానీ కాలడం కానీ స్కిన్ జరుగుతుందో సో అలాంటి వారు కాలిన వెంటనే కామంచి ఆకులను నూరి తీసిన రసంతో ఆ యొక్క కాలిన గాయం పైన పట్టులాగా వేసినట్లయితే కాలిన గాయాలు వెంటనే తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ ఆకులను ఉపయోగించి మూత్రపిండాల రోగానికి మరియు పిచ్చి కుక్క కాటుకు, కాలేయ సమస్యలకు, మొండి వ్రణాలకు ఇలా చెప్తూ పోతే ఇది అనేక రకాలుగా ఉపయోగించవచ్చు.
ఈ మొక్కను కాలేయానికి శ్రీరామ రక్షగా చెప్పడం అనేది జరిగింది. ఈ కామంచి ఆకులను దొరికినంత కాలం పప్పులో వేసుకొని కానీ పులుసు కూర కానీ వండుకొని తింటుంటే జీవితంలో Liver వ్యాధి రాకుండా కాపాడుతుంది. లివర్కి సంబంధించిన వ్యాధుల్లో కూడా ఈ మొక్కను తీసుకున్నట్లయితే కామెర్లు వంటి సమస్యలు, చెడు నీరు చేరినటువంటి సమస్యలు, Liver వాపు సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.